కొంతమందికి శ్రీకృష్ణుడుగా, ఇంత శ్రీకృష్ణుడుగా నేను కనిపించున్నాను. ఈ రూపంలోనే ఇంత శ్రీకృష్ణుడుగా కనిపించున్నాను. కొంతమందికి వచ్చేసి రాముడుగా కనిపించున్నాను. కొంతమందికి వచ్చేసి కృష్ణుడుగా కనిపించున్నాను.
మీకు ఎలాంటి రోగాలు ఉన్నా సరే డాక్టర్తో పని లేకుండా, అసలు డాక్టర్ కూడా నయం చేయలేని ఎన్నో రోగాలని నా చుట్టూ ప్రదక్షిణ చేయండి, మీకు సకల ఆరోగ్యాలు బాగుంటాయి, మీ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది అని అంటున్నాడు గోవిందస్వామి బాబా. ఈయన మహబూబ్ జిల్లాలో ఉంటాడు. అయితే ఈ బాబా కనుక మీరు ఎవరైనా సరే స్థలం ఇచ్చారనుకోండి, ఆ స్థలంలోకి వెళ్ళి కూర్చుంటాడు. ఆ స్థలం అనేది పుణ్యభూమిగా మారిపోతుందంట. ఇలా ఎవరైతే ఈ బాబాకి స్థలం ఇస్తారో వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అనేది బాగుపడుతుందంట, వాళ్ళ ఆరోగ్య సమస్యలు అనేవి కూడా ఏమీ ఉండవంట అని చెప్తున్నాడు గోవిందస్వామి బాబా. అయితే ఈయనంటే కొంతమందికి శ్రీకృష్ణుడిగా దర్శనం ఇచ్చాడంట, కొంతమందికి శ్రీరాముడిగా దర్శనం ఇచ్చాడంట. ఇక్కడ దాకా ఆయన వేసినటువంటి డ్రామాలన్నీ సరే అన్నట్టుగా ఉంటుంది. అయితే ఈ క్లిప్ వినండి.
అలా వెళ్ళి వెంకటేశ్వర స్వామి పైన నేను కాలు పట్టేస్తాను, అతని కాలు పైన నా కాలు పెట్టేస్తాను.
సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి మీద కాలు పెడతానంటున్నటువంటి ఈ మూర్ఖుణ్ణి ఏం చేయాలి?